హాయ్ ఫ్రెండ్స్, వేసవికాలం వస్తుంది కాబట్టి మనకంటే చలివేంద్రాలు అని అలాంటివి పెడతారు. సో మూగజీవులకు కూడా, పక్షులకి వాటికి కూడా మీ మీ ప్రదేశాలలో డాబా పైన కానీ ఓపెన్ ప్లేసుల్లో కానీ కొంచెం ఏదో ఒక బౌల్లో వాటర్ తీసుకొని పెట్టండి. మూగజీవాల దాహాద్రిని తీర్చండి. వాటితో పాటు కొంచెం కుదిరితే ఏమన్నా తిండి గింజలు అంటే జొన్నలు, రాగులు, బియ్యం, ఫుడ్ ఇలాంటివి ఏమన్నా పెట్టండి. Okay, thank you. అందరూ కూడా ఈ ఛాలెంజ్ తీసుకుంటారని భావిస్తున్నాను. నాకు Amma foundation Nalgonda Rekha అక్క ఈ ఛాలెంజ్ ఇచ్చారు. సో ఈ ఛాలెంజ్ స్వీకరించాను. స్వీకరించి మా బాబు చేత ఈ గొప్ప కార్యక్రమాన్ని చేశాను. అలానే కొండారెడ్డి అన్నకి మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ఈ ఛాలెంజ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆల్ the best Kondareddy అన్న.